Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ అన్నపూర్ణాదేవి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. శంకరుడంతవాడెగొనె సాధ్వి మహేశ్వరి నీదు భిక్షనున్ సంకటహారి శాంకరి విశాల హృదీ సకలార్చిత నతుల్ లెంకలమమ్మ నీకు కృప లేమిని దూరమునర్చి బ్రోవుమా వెంకటనాథు సోదరి భువిన్ తవ వీక్షణ మాత్ర శుభాస్పదంబగు లెంకలమమ్మ నీకు కృప లేమిని దూరమునర్చి బ్రోవుమా వెంకటనాథు సోదరి భువిన్ తవ వీక్షణ మాత్ర శుభాస్పదంబగు. అన్నపూర్ణాదేవి సంస్తుతి శార్దూల వృత్త పద్యంలో స్వీయ రచనా పఠనము. కాశీవాసిని అన్నపూర్ణ వరదా శ్రీకారిణి పార్వతీ ఈశానార్ధ శరీరిణి సుభగ సర్వేచ్ఛాప్రదా శాంభవీ ఆశామోహములన్నశించునటు సేయంగా ప్రార్థనం చేసదన్ ధీశాలి కరుణామయీ సురభి దేదీప్యప్రభాభాసితా. శ్రీ అన్నపూర్ణమాత సంస్తుతి కందపద్యములో స్వీయ రచనా పఠనము. మాతా అన్నపూర్ణ సుభగ చేతో ప్రీతిని భజింతు చిన్మయీ సతమున్ చేతలు మంచివి దోచగా మాతా అన్నపూర్ణ చేతో ప్రీతిని భజింతు చిన్మయీ సతమున్ శాతోదరీ శార్వరి శివశంకరీ ప్రణతుల్.